కేంద్ర సర్కార్పై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఫైర్ అయ్యారు. రాష్ట్రాలకు యూరియా సరఫరా చేయడంలో కేంద్రం విఫలమైందన్న మంత్రి తుమ్మల కేంద్ర వైఫల్యాలను రాష్ట్ర ప్రభుత్వంపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. కేంద్రంపై ఒత్తిడి చేయడం వల్లే ఈ వారంలో రాష్ట్రానికి 35,000 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చిందని చెప్పారు. రాష్ట్రానికి వచ్చిన యూరియాను తక్షణమే డిమాండ్కు అనుగుణంగా జిల్లాలకు పంపిణీ చేయాలని మంత్రి ఆదేశించారు. తెలంగాణకు రావాల్సిన యూరియా కోసం ఎంతవరకైనా పోరాడతామన్న మంత్రి తుమ్మల యూరియాను తెప్పించడానికి ఆర్ఎఫ్సీఎల్ ఎండీతో మాట్లాడినట్లు చెప్పారు. కేంద్ర సర్కార్పై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఫైర్ అయ్యారు. రాష్ట్రాలకు యూరియా సరఫరా చేయడంలో కేంద్రం విఫలమైందన్న మంత్రి తుమ్మల కేంద్ర వైఫల్యాలను రాష్ట్ర ప్రభుత్వంపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆరోపించారు. కేంద్రంపై ఒత్తిడి చేయడం వల్లే ఈ వారంలో రాష్ట్రానికి 35,000 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చిందని చెప్పారు. రాష్ట్రానికి వచ్చిన యూరియాను తక్షణమే డిమాండ్కు అనుగుణంగా జిల్లాలకు పంపిణీ చేయాలని మంత్రి ఆదేశించారు. తెలంగాణకు రావాల్సిన యూరియా కోసం ఎంతవరకైనా పోరాడతామన్న మంత్రి తుమ్మల యూరియాను తెప్పించడానికి ఆర్ఎఫ్సీఎల్ ఎండీతో మాట్లాడినట్లు చెప్పారు.